అందరికీ నమస్కారం. ఈరోజు నేను సింపుల్ అండ్ టేస్ట్గా ఉండే gulamjamun ఎలా చేయాలో చూపిస్తున్నా. నేనైతే ఇలా చేస్తా, మీరు ఎట్లా చేస్తారో నాకు కామెంట్ చేయండి, మర్చిపోకండి.
దాంట్లో ఏలక్కాయ వేసినాం కాబట్టి ఇంకా మరుగుతూ ఉంటే ఇంకా మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు దింపుకోవాలి. పాకం రావాల్సిన అవసరం ఏం లేదు. మసిలింది కదా, ఇప్పుడు పొంగులు రావట్లేదు చూడండి. ఇట్లా వస్తే గులాబ్ జామ్ రసం తయారైంది. ఇది దించుకొని పక్కకు పెట్టుకోవాలి. దించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇది ట్వంటీ రూపీస్ ప్యాకెటు. నేను ఎక్కువ తీసుకురాలేదు, ట్వంటీ రూపీస్ తీసుకొచ్చిన. దీనికి ఇన్ని పాలు కూడా పట్టవు, కొన్ని పడతాయి. ఈ కాచి చల్లారబెట్టుకున్న పాలు. ఇప్పుడు ఈ పిండిని కలుపుకుందాం. ఈ పిండిలో కొన్ని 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 పాలు పోసుకొని కలుపుకోవాలి. కొన్ని కొన్ని పోసుకోవాలి, మరిన్ని పోసుకుంటే ఎక్కువ అవుతాయి, పిండి లూజ్ అవుతుంది. ఇట్లా కొన్ని కొన్ని కలుపుకోవాలి.
చూడండి, కొన్ని పట్టినాయి పాలు, అన్నీ కూడా పట్టలేదు, సరిపోతాయి ఇంకా బట్టం ఇందులో. ఇట్లా మంచిగా ముద్ద చేసుకోవాలి, బాగా మంచిగా కలుపుకోవాలి. ఇవి చిన్న చిన్న ముద్దలాగా చేసుకోవాలి, పగులు లేకుండా చేసుకోవాలి. ఇట్లా పగులు లేకుండా చేసుకోవాలి. అన్నీ ఇట్లనే చేసి పెట్టుకోవాలి. ఇట్లా అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి నూనెలో వేయించుకోవాలి. నూనె కాగింది. ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకోవాలి. వేసుకొని మంచిగా గోల్డ్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి.
చూడండి, మంచిగా గాలినాయి. ఇవి తీసుకొని డైరెక్ట్ ఈ రసంలో వేసుకోవాలి. ఇప్పుడు మిగతా కూడా వేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఇట్లా డైరెక్ట్ రసం వల్ల వేసుకుంటే మంచిగా వేడి వేడి మీద మంచిగా రసాన్ని పీల్చుకుంటాయి మంచిగా. ఇంతే అండి, సింపుల్గా గులాబ్ జామ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇంతే అండి, చాలా అంటే చాలా సింపుల్, ఇంకా టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటాయి. మీరు కూడా చేసుకోండి. ఇంకా నా నేను చేసిన గులాబ్ జామ్ మీకు నచ్చితే ఖచ్చితంగా మర్చిపోకుండా లైక్ కొట్టండి. అలాగే మీరు ఎట్లా చేస్తారో నాకు కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇంకా కొత్తగా నా వీడియోస్ చూసే వాళ్ళు ఉంటే నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి.
మా వీడియో మంచిగా ఉందా లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.